టికెట్లు ఎందుకు పెంచారు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇలాంటి వెధవలు, ఇలాంటి దొంగనా కొడుకులు దోపిడీ చేసేస్తుంటే ప్రభుత్వం ఆలోచించి యోచించి వెసులుబాటు కల్పించిందిరా సన్నాసుల్లారా. టికెట్ల గురించి అడిగే ముందు, చెప్పే ముందు, సినిమా వాడిని తిట్టే ముందు గుర్తుపెట్టుకోండి. తుచ్చ రాజకీయ నాయకులు కూడా సినిమా వాడిని తిడుతున్నారంటే మరి ఎంత బాధేస్తుంది. చేయవలసిన సంస్కరణలు ఎవరు? నా మూడు వందల యాభై రూపాయలు డ్రింక్ ఉంది, నాలుగు వందల రూపాయలు ఛాయ్ ఉంది, పాప్కార్న్ ఉందని చెప్పే ఈ సన్నాసి, ఒరే సన్నాసి, నేనేం చెప్తున్నానంటే ప్రభుత్వం చేయవలసినటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం దాని మీద నియంత్రణ పెట్టవలసిన ప్రభుత్వం పెట్టక మానేసి సినిమా వాళ్ళు పతివ్రతల దోపిడి దొంగల్లా మాట్లాడుతున్నాడు. నిజంగా చాలా బాధేసింది. అంటే అతను ఏమనుకున్నాడు, కొత్తగా రాజకీయ పార్టీ పెట్టాను, ఏదో రకంగా కాంట్రవర్సీ చేసి నా రాజకీయ పార్టీని పైకి తేవాలనే ఆలోచనతో పతివ్రతలా ఇదా అని మాట్లాడారు. అంటే రాజకీయ నాయకులు పతివ్రతలా? ఇవాళ ఉన్న పరిస్థితుల్లో వందల కోట్ల రూపాయలు ఎలా వస్తున్నాయి వీళ్ళందరికీ? దోపిడీ కాదు అది? వేల కోట్లలో దొరికిపోతున్నారు, అది దోపిడీ కాదా? ఇలాంటి తుచ్చ రాజకీయ నాయకులు కూడా సినిమా వాడిని అవమానించడమే, సినిమా గురించి మాట్లాడడమే. ఎలా వచ్చాడు అతను? ఇలాగే మైకట్టుకుని వచ్చాడు ఒకసారి. వచ్చి ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళాడు? బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఈ స్థాయికి వచ్చి వాడు కూడా సినిమా వాడి గురించి మాట్లాడడం సిగ్గేస్తుందా?